Hi friends, welcome to SRAVAN VLOGS. తెలంగాణలో మనకి నిరుద్యోగ సమస్య అనేది ఇంకా ఒక కొలిక్కి రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 18 నెలల్లో మనకి ఇప్పటివరకు కొత్తగా నోటిఫికేషన్ వచ్చిందంటూ పెద్దగా ఏం లేదు. ఈ నేపథ్యంలో మనకి గ్రూప్ 1 ఇష్యూ ఇంకా కోర్టులో పెండింగ్లో ఉంది. జీపీఓ విషయంలో కూడా క్లారిటీ లేదు. పోలీసు ఉద్యోగాలు, టీచర్, dscకి సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయో ఈ వీడియోలో క్లుప్తంగా చర్చించే ప్రయత్నం చేస్తాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. So hi Naresh.
Hi Shravan, how are you?
Good good, I'm very good. మనకు తెలంగాణలో ఇప్పటివరకు నిరుద్యోగులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 18 నెలల్లో ఎంతో ఎక్స్పెక్ట్ చేశారు.
Okay. Yes.
ప్రభుత్వం వచ్చిన తర్వాత job calender ఫస్ట్ ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించి గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం.
Yes. Yes.
అయితే ఈ నేపథ్యంలో మనకి ప్రజెంట్ అడ్డంకిగా ఉన్న అంశం గ్రూప్ 1 ఇష్యూ మన కోర్టులో ఇంకా పెండింగ్లో ఉంది.
Okay.
దీని మీద మనకి ఏం వర్డిక్ట్ వచ్చే అవకాశం ఉంది?
అయితే బేసిక్గా చూసుకుంటే నిరుద్యోగులు అనేటోళ్ళు నోటిఫికేషన్ల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. అది దాంట్లో చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. దీన్ని మనము రెండు యాంగిల్లో చూడొచ్చు మనం. ఒకటి విద్యార్థుల టైప్, అంటే ఎవరైతే those are preparing for competition exams వాళ్ళ ఆస్పెక్ట్ లో చూస్తే మనము వాళ్ళు ఏంటంటే ఎప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారు, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు అని వాళ్ళది. అదే మనం ప్రభుత్వం యాంగిల్లో చూస్తే ఏంటంటే ప్రభుత్వం మేము అన్ని కోర్టు కేసులు అన్ని క్లియర్ చేసి తర్వాత ఇస్తాము, ఎలాంటిది బ్యాక్లాగ్ పోస్టులు పడకుండా చూస్తాం అనేది ప్రభుత్వం ఒకటి. అంటే ఈ రెండు యాంగిల్లో చూసినా మనకు కరెక్ట్ అనిపిస్తుంది. ఇటువరకు మన గురుకుల చూసుకుంటే వాళ్ళకి ఎంతసేపు ఉన్నా కానీ ఒకదాని తర్వాత ఒకటి నోటిఫికేషన్ ఇచ్చడం వల్ల చాలా వరకు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. సో దానివల్ల నిరుద్యోగులు మళ్ళీ కోర్టులకు ఎక్కడం, ఈ కోర్టులలో చుట్టూ తిరుగుతున్నారు, బ్యాక్లాగ్ పోస్టులను ఫిల్ చేయాలి అదే నోటిఫికేషన్ ఉన్న జిఆర్ఎల్ తోటి. సో ఇవన్నీ చూసుకుంటే ఏంది అంటే ప్రభుత్వమే ఒక ఆలోచన విధానంతో ఉంది, నిరుద్యోగులు అనేటేమో మాకు వెంట వెంటనే నోటిఫికేషన్ రావాలని నిరుద్యోగులు ఉన్నారు, చూడాలి. సో మీరు అన్నట్టు గ్రూప్ 1 వర్డిక్ట్ అంటే గ్రూప్ 1 అనేది ఆల్రెడీ కోర్టులో తీర్పు రిజర్వ్ అయి ఉంది. సో ఏ టైంలో అయినా వర్డిక్ట్ రావచ్చు. సో అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మనం దాని మీద ఎలాంటి ఆరోపణలు చేయొద్దు, జస్ట్ ఊహలు అయితే తీసుకోవచ్చు మనము. సో యా చెప్పండి.
అంటే ఇప్పటి వరకు మనకి ఆ వాదనలు విన్న తర్వాత పిటిషన్ తరపున వాదనలు, మనకి tgpsc తరపున వాదనలు విన్న తర్వాత పిటిషన్ తరపున మనకు రచనారెడ్డి ఎక్కువ వాదనలు వినిపించారు, మనకి tgpsc నుంచి నిరంజన్ రెడ్డి గారు ఎక్కువ వాదనలు వినిపించారు.
ఓకే. Yes. Yes. Yes.
అయితే ఓవరాల్గా మనకి జడ్జి నామవరపు రాజేశ్వరరావు గారు ఆ సినారియో చూస్తే మనకి మ్యాక్సిమం పిటిషనర్ల తరపునకే కొంచెం మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అయితే అది మొగ్గు అనేది మనం ఎప్పుడే అనుకోవద్దు, వర్డిక్ట్ వచ్చేవాడి. కానీ మనకు ఈ 15 రోజుల పాటు జరిగింది అనుకుంటా. డైలీ ఒక సెషన్ మొత్తం గ్రూప్ 1 కోసం కేటాయించారు.
అవును.
సుదీర్ఘంగా ఒక 15 రోజులు, 15 హాఫ్ డేలు మన గ్రూప్ 1 ఇష్యూకే పెట్టారు. సో మనం దాన్ని చూసుకుంటే ఏంటంటే దాంట్లో చాలా ఇష్యూస్ మీద గ్రూప్ 1 యొక్క వాదనలు జరిగినాయి. మెయిన్ వచ్చేసి దాంట్లో అవకతవకలు జరిగినాయని, సో తెలుగుని బాగా అంటే తెలుగు వాళ్ళకి మార్కులు వేయలేదని, తెలుగు మీడియం వాళ్ళకి ఇష్యూస్ మీద జరిగినాయి.
మూల్యాంకనం మిస్టేక్స్.
సో ఈ తీర్పు అనేది ఎలా వస్తుందో భావితరాలకు ఒక ఉపయోగపడేలా ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయము. సో దాని ఊహాగానాలు మనం ఒకవేళ చూసుకుంటే, అంటే ఎట్లా వచ్చు అనేది చూసుకుంటే, ఎప్పుడైనా తీర్పు అనేది ఒక మూడు రకాలుగా వస్తుంది. అయితే పిటిషనర్ తరపు వాళ్ళకి ఇప్పుడు అంటే వాళ్ళ వైపు రావచ్చు, లేకపోతే రెస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళ వైపు రావచ్చు. అంటే మనకు ఎవరి తరపున రావచ్చు. ఇంకొక ఆస్పెక్ట్ ఏంటి అంటే జడ్జి గారు ఇంకా దీన్ని కూలంకుషంగా ఇంకేమైనా లోతైన పరిశీలన చేయాల్సి ఉంటే ఏమన్నా మన జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ చేసే అవకాశం ఉంది. సో చూద్దాము అది ఎట్లా ఉంటుందని. మోస్ట్లీ అయితే తీర్పు అయితే రెస్పాండెంట్ టైప్ కానీ పిటిషనర్ తరపు కానీ వచ్చేటట్టు అది లేదు. సో అది ఎంక్వైరీ చేసి దాని గురించి ఇంకో ఇలాంటి పునరావృతం కావద్దంటే ఇప్పుడే ఈ నోటిఫికేషన్ కొంచెం సజావుగా సాగాలంటే సో ఎంక్వైరీ చేసే అవకాశం ఉందని నా యొక్క అభిప్రాయం. సో అది కోర్టులో ఉంది కాబట్టి అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అయితే కాబట్టి మనం జస్ట్ ఊహించుకోవాలంతే, ఆరోపణలు అయితే చేయొద్దు.
చూద్దాం ఆ group1 issue మరి ఎప్పుడు వస్తుందో. దాదాపు ఒక 1 week to 10 days పట్టే అవకాశం ఉండొచ్చు మనకి.
ఎస్, యా, వెర్డిక్ట్ అనేది అది ఇప్పుడు ఏ టైంలో రావచ్చు. అది తీర్పు అయితే రిజర్వ్ అయింది కదా, సో అది డిపెండ్స్ అపాన్ జడ్జి గారు ఎవరైతే వాళ్ళ మీద ఉంటుంది.
ఓకే
ఎస్,
ఓకే, group1 issue దాదాపు ఇప్పుడు 2 సార్లు ప్రిలిమ్స్ అయిపోయింది. ఇప్పుడు మనకు మూడోసారి ప్రిలిమ్స్ అయ్యి మళ్ళీ మెయిన్స్ అయ్యి ఇప్పుడు 2022లో అనుకుంటా వచ్చింది నోటిఫికేషన్.
మూడు సార్లు ప్రిలిమ్స్ అయిపోయింది. Yeah, వరుస yeah yes yes yes
okay, ఇది group1 issue ఒకటే. మన group2, group3 మిగతా గ్రూప్స్ నియామకాలకు సంబంధించి ఇవి మనకి ఏమి అప్డేట్ ఉంది?
yes
2, 3కి సంబంధించి నియామకాలు దీంతో సంబంధం లేకుండా మనం చేయొచ్చు కదా మనకి.
yes, అదే అయితే చేయొచ్చు. కానీ 2, 3 అనేది ప్రాసెస్ అంతా అయిపోయింది. జిఆర్ఎల్ ఇచ్చేసారు. group2 మనకు ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయింది. సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంది అంటే విద్యార్థుల యొక్క అభిప్రాయం అంటే కోరిక మేరకే ఏంది అంటే group1 రిజల్ట్ ఇచ్చిన తర్వాత group1 వచ్చిన వాళ్ళకి ఎవరైనా group2 వస్తే ఒక పోస్ట్ బ్యాక్లాగ్ పడకుండా ఉంటుందని చెప్పేసి విద్యార్థులే కోరుకుంటారు కాబట్టి tgpsc ఒకదాని తర్వాత ఒకటి అంటే డిసెండింగ్ ఆర్డర్లో నింపుకుందాం అనేది వాళ్ళ యొక్క పెట్టుకున్నారు, వాళ్ళు ఆ పని పెట్టుకున్నారు. సో ఎప్పుడైతే group1 అనేది కోర్టులు పెట్టి ఎక్కడం జరిగిందో group2 verification అనేది స్టార్ట్ అయింది. సో group3 అనేది ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆగలేదు, కాలేదు. సో group2 ఏదో ఉమెన్ రిజర్వేషన్ ఇష్యూ ఒకటి ఏదో ఫాలో అవ్వాలనేది సంథింగ్ ఏదో దాని గురించి వాళ్ళకి కోర్టులో సంథింగ్ ఏదో ఉంది. అదొకటి అయితే ఏంటంటే వాళ్ళు ఏంటంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏంటంటే 1, 2, 3 అనేది క్లియర్ గా నింపుకుంటూ వచ్చిన తర్వాత రిజల్ట్స్ ఇద్దామనేది వాళ్ళ యొక్క ఉంది.
ఓకే, ఈ గ్రూప్ సర్వీస్ సంబంధించి ఇది మనకు తాజా update.
Yes
మనకి ఈ గ్రూప్ సర్వీస్ పక్కన పెట్టి ఇయర్ 2025 స్టార్టింగ్ల నుంచి బాగా నిరుద్యోగులు హోప్ పెట్టుకున్నది ఏంటంటే జీపీఓ, గ్రామ పాలన అధికారులు.
yes yes yes
అంత ముందుకు రెవెన్యూ సిస్టంలో తీసేసిన విఆర్ఓ, విఆర్ఏలను మళ్ళీ ఆ రెవెన్యూ వ్యవస్థనికి మనం పునరుద్ధరించేందుకు భాగంగా తీసుకొచ్చారు జీపీఓ.
yes అవును అవును అవును
దాదాపు 10,954 పోస్టులకు ఆర్థిక శాఖ మనకు మంజూరు ఇచ్చింది.
yes yes finance.
అయితే ఇప్పటివరకు ఒకసారి ఫస్ట్ ఫేజ్లో కొంతమందికి అవకాశం కల్పించారు, కొంతమంది క్వాలిఫై అయ్యారు. దాదాపు 3,500 మంది జీపీఓలుగా వాళ్ళకి ఆర్డర్స్ పెండింగ్లో ఉన్నాయి.
Okay yes
సెకండ్ది ఇవాళ జరిగినట్టుంది 27కి మళ్ళీ.
okay yes yes
అయితే మనకు మొత్తంగా ఎన్ని పోస్టులు మనకి జనరల్ రిక్రూట్మెంట్కి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే అవి కూడా ఏమన్నా పెండింగ్లో పెట్టే అవకాశం ఉందా?
అయితే మనము జీపీఓ పోస్ట్ అనేది ఎప్పుడైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేస్తున్నామో పూర్వ విఆర్ఓ స్థానంలో అని ఎప్పుడైతే చెప్పడం జరిగిందో నిరుద్యోగుల్లో కొంచెం ఆశలు రేకెత్తినాయి. అంటే మరొక గ్రూప్ 4 లాంటి మంచి పెద్ద నోటిఫికేషన్ వస్తుంది, సో ఒక 10,000 వరకు రిక్రూట్మెంట్ ఉంటుందని అనుకున్నారు. సో తర్వాత గవర్నమెంట్ ఫర్దర్ స్టెప్ తీసుకుంటే వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం క్రైసిస్ ఉన్నాయి కదా, సో వాటిని మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పేసి పాత విఆర్ఓ విఆర్లకు ఒక పరీక్ష లాంటిది, ఒక నమూనా పరీక్ష లాంటిది పెట్టేసి వాళ్ళని తీసుకుంది.
స్క్రీనింగ్ టెస్ట్ పెట్టారు.
లాస్ట్ టైం ఒక 5,000 మెంబర్స్ ఏమో రాస్తే దాంట్లో 2,000 3,000 ఏదో అయ్యారు, అయిపోయింది. సో తర్వాత వాళ్ళకి ఇచ్చేసి మిగతాని మనం జనరల్ రిక్రూట్మెంట్కి ఇస్తాం అనుకున్నాం. అయితే తర్వాత ఏమైంది అంటే తర్వాత మళ్ళీ ఎవరైతే ఇటువరకు అప్లై చేసుకోలేదో, తర్వాత మరి ఫెయిల్ అయిన వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినో లేదో తెలియదు. సో వాళ్ళకి మళ్ళీ ఈ రోజు 27th రోజు మళ్ళీ ఎగ్జామ్ జరుగుతుంది. సో ఈ ఫలితాలన్నీ అయిపోయిన తర్వాత ఒక కొలిక్కి వస్తుంది అనమాట. అంటే ఎన్ని జీపీఓలు ఎన్ని అంటే ఎగ్జామ్ లేకుండా ఎన్ని నింపుతాయో తెలుస్తుంది. సో అవి ఆగస్టు 15 లోపు ఫిల్ చేస్తాయి అంటారు. సో ఫిల్ చేసిన తర్వాత మిగతా పోస్టులని మరి మనకు 5,000 ఉంటాయా 6,000 ఉంటాయా? ఒకవేళ if in case ఉంటే వాళ్ళు ఏం చేస్తారు మరి ఒకరికి రెండు రెండు గ్రామాలు ఇచ్చేసి దాన్ని విధులు నిర్వర్తిస్తారా లేకపోతే రిక్రూట్మెంట్కి వెళ్తారా అనేది చూడాలి. ఏదైనా గవర్నమెంట్ డిసిషన్ చేతుల్లో ఉంటుంది. సో పోస్టులు అయితే ఆల్మోస్ట్ ఒక 5,000 ప్లస్ అయితే మిగిలే అవకాశమే ఉంది. మరి వాళ్ళు ఒక్కొక్కరికి 2 గ్రామాలు కేటాయించి ఇస్తారా లేకపోతే రిక్రూట్మెంట్ చేస్తారా అనేది చూడాలి. సో ఏదైనా కానీ దీని మీద కొలికి రావాలంటే ఒక 2-3 మంత్స్ టైం పట్టే అవకాశం ఉంది.
ఓకే. మనకి ఇది మనకు నిరుద్యోగ సమస్య ఇది ఒకటి. మన పొలిటికల్ సినారియో చూసుకుంటే మనకు సెప్టెంబర్ 30 వరకు local Body elections conduct చేయాలని మనకు కోర్టు మనకు ఆర్డర్స్ పాస్ చేసింది.
Okay. Yes yes yes
అయితే ఈ సెప్టెంబర్ 30 మనకు డెడ్ లైన్ ఉంది లోకల్ బాడీకి. ఆ లోపు మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్తుంది, ఇప్పటికే దాదాపు మేము 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం, నెక్స్ట్ ఇయర్ 2026 మార్చి వరకల్లా ఇంకో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఇటీవల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్లో చెప్పారు.
yes yes.
అయితే ఈ లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చే నోటిఫికేషన్ వచ్చే ముందు మనకి దీనికి సంబంధించి ఏమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా ఏమన్నా?
అయితే ఇది ఎప్పుడైనా స్థానిక సంస్థల ఎలక్షన్స్ అనేవి అవి ఎప్పుడో పెట్టాల్సి ఉండే. మొన్న వరకు కోర్టు అయితే కంపల్సరీ పెట్టాలి సెప్టెంబర్ 30 లోపు అని చెప్పింది. గవర్నమెంట్ అయితే అప్పట్లో ఎలక్షన్లు అయితే పెట్టేస్తుంది. సో ఎలక్షన్స్ కి నోటిఫికేషన్స్ కి ఏమైనా లింక్ ఉందా అనేది విద్యార్థులు చూస్తున్నారు. లింక్ ఏంటంటే దాని ముందే ఏమన్నా నోటిఫికేషన్ వేసేసి ఎలక్షన్లకు పోతాడా లేకపోతే ఎలా పోతాడంటే వాళ్ళకి కొంచెం బెనిఫిట్ కావాలి కదా.
అదే వాళ్ళకి ప్రభావం ఉండాలి కదా.
మనకి ఏంటంటే నోటిఫికేషన్ వేస్తే కొంచెం గవర్నమెంట్ అని ఉంటుంది, కానీ చూడాలి మరి ప్రభుత్వం ఎలాంటి డిసిషన్ తీసుకుంటో చూడాలి. సో మోస్ట్లీ అయితే నోటిఫికేషన్స్ ఇప్పుడు ఫుట్ అవుట్ వేయాలంటే కానిస్టేబుల్ అంగన్వాడీలు వేసే అవకాశం అయితే ఉంది. సో గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే ఇప్పుడు స్థానిక సంస్థల్లో వచ్చే అవకాశం అయితే అసలు ఎలాంటి కనపడతలేవు, చూడాలి.
ఇంకోటి ఈ కానిస్టేబుల్ది మనకి కొంచెం ఏ ఇష్యూ లేకుండా అది అయితే పెండింగ్ లో ఉంది, అది ఇంకా తెలియదు మనకైతే.
Yes yes
ఈ tet మనకి ఇటీవల tet రిజల్ట్ కూడా మనకు వచ్చింది ఇదే ఇయర్ సెకండ్ tet.
yes okay.
ఆ dsc నియామకాలు కూడా దాదాపు 5,000 పోస్టులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు.
అవునవును అవును.
అది ఎందుకు మనకి ఇంకా పెండింగ్లో ఉంటుంది?
అయితే 5,000 పోస్ట్ అనేది అది ఎప్పటి నుంచో ఉంది. ఈ నిన్న మొన్న వార్తల్లో చూసుకుంటే ఏంటంటే కొంతమంది పదోన్నతులు ఇస్తున్నారు. అంటే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లు, స్కూల్ అసిస్టెంట్ ఉన్న వాళ్ళని జేఎల్గా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ క్లియరెన్స్ గిన అయింది, అది ఫైనాన్షియల్ అప్రూవల్ సంథింగ్ ఏదో అయింది. సో ఒకవేళ వీళ్ళకి పదోన్నతులు వస్తే మనకు చాలా ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు గిన చాలా ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు పదోన్నతులు పొందుతారు కదా. సో ఆ ఖాళీలు ఉంటాయి, లేకపోతే మళ్ళీ ఇటువరకు ఉన్న పాత ఖాళీలు ఉంటాయి. సో ఇవన్నీ గిన dsc మంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది.
అదే ఇటీవల మనకి ఈ తెలంగాణ వచ్చిన తర్వాత యూనివర్సిటీలో ఈ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించి బాగా మేము ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల్లో ఈ ఖాళీలను గుర్తించి మేము త్వరలోనే భర్తీకి చర్యలు తీసుకుంటామని చెప్తుంది గవర్నమెంట్.
ఓకే ఓకే ఓకే.
అది మనకి ఏమైనా కదలిక ఉండొచ్చా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ముందు వరకల్లా?
అయితే ఈ యూనివర్సిటీల ప్రొఫెసర్లు అనేది ఇది గత 20-30 సంవత్సరాల నుంచి అది ఎప్పుడు ప్రొఫెసర్ లేని యూనివర్సిటీ చుట్టూ తిరుగుతుంది. అది మరి ఎందుకో దాని గురించి ఎందుకో పెద్ద ఎత్తున నిర్ణయం ఎవరు తీసుకుంటలేరు. కానీ ప్రొఫెసర్లు ఉంటేనే కదా యూనివర్సిటీలు అనేవి కొంచెం మంచిగా ఉండేది.
అక్కడ బోధన సిబ్బంది కరెక్ట్ లేదు.
సో ఎంతసేపు ఉన్నారు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళతో ఎప్పుడు పబ్బం గడిపించి అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ లాగా యాక్ట్ చేయడం, సో ఇలాంటివి జరుగుతున్నాయి. సో యూనివర్సిటీ అంటే మనకి కాంపిటేటివ్ లో ఉన్నాం కాబట్టి మనకు వాటి మీద కొంచెం పెద్ద అవగాహన లేదు. సో చూడాలి ఎట్లా ఉంటుంది అయిందనేది.
ఇంకోటి నాకు వచ్చిన రెండు ఆలోచనలు ఏంటంటే డౌట్స్, ఒకటి సిలబస్ కమిటీ ఒకటి, రెండో ఒకటి ఇటీవల ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులు అవుట్ Sourcing కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, రెగ్యులర్ ఉద్యోగులు కావచ్చు, దాని మీద ఎంతెంత శాఖలు ఎంతెంత ఉన్నారని ఒక committee వేసారు, IAS committee.
ఓకే. Yes. Okay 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 okay.
ఎంతమంది సభ్యులు నాకు idea లేదు.
Yes yes yes.
అయితే ఆ నివేదిక ఈ నివేదిక క్రోడీకరించి గవర్నమెంట్ ముందుకు పోయే అవకాశం ఉందా లేకపోతే?
అయితే మెయిన్ ఏంటంటే సిలబస్ కమిటీ అని మీరు అడిగారు కదా, ఇది మంచి ప్రశ్న. ఇది ఎవరు మాట్లాడతారు ఈ మధ్యలో? ఇప్పుడు ఎవరైతే కాంపిటేటివ్ వరల్డ్ లో ఉన్నారో విద్యార్థులు, నిరుద్యోగులు, వాళ్ళు చాలా డైలమాలో ఉన్నారు. అయితే ఇటువరకు ఏంటంటే group2 చదవాలంటే అతను group2 సంబంధించిన బుక్స్ తీసుకొచ్చుకొని చదువుకునేది, group3 చదవాలంటే group3 చదువుకునేది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే నోటిఫికేషన్ ముందర లేకుండా ఇటువరకు చదువుకునేది. ఇప్పుడు ఏమైతుందంటే నోటిఫికేషన్ ముందర వస్తుంది తెలిసినా కానీ ఏం చదవాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రాపర్ సిలబస్ కమిటీ చేసినారు.
అవును.
సో సిలబస్ ఏముంటుందో అర్థం కావట్లేదు విద్యార్థులకు. ఏ సబ్జెక్ట్ చదవాలన్నా కానీ రేపటి నాటి ఇది సిలబస్ లో ఉంటుందో ఉండదో, దీన్ని చదవాల్సిన అవసరం ఉందనే డైలమాలో ఉన్నారు. సో ఎప్పుడైతే public service commission syllabus committee చేసిందో ముందు నోటిఫికేషన్ చేయాల్సిన అవసరం లేదు. ముందు సిలబస్ కమిటీని ఏమేమి సిలబస్ నిర్ణయిస్తుందో అది పబ్లిక్ డొమైన్లో పెట్టేస్తే విద్యార్థులు అది చూసుకొని ఏమేమి చదవాలో చూసుకుంటారు. నోటిఫికేషన్ తర్వాతేనే. ఫస్ట్ అసలు దారి తెలియదు నువ్వు డెస్టినీ పెట్టుకోవద్దు కదా.
అవును.
సో నువ్వు డెస్టినీ ఎక్కడైనా ఉండని, నీకు దారి తెలిస్తే అక్కడికైనా పోతావు. నీకు దారే లేదు, నువ్వు డెస్టినీ పోవాలంటే కుదరదు కదా. సో అట్లే ఉంది తెలంగాణ నిరుద్యోగుల పరిస్థితి. మెయిన్ ఏంటంటే ఈ సిలబస్ కమిటీ ఒకటి సిలబస్ ఇచ్చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది. మీరు రెండవది ఇంకోటి ఏంటంటే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ అన్నారు కదా, అది అందరు ఏమనుకుంటారు అంటే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ విద్య లెక్కలు తీయమని ఉద్యోగులు ఏమంటారు అంటే గవర్నమెంట్ దాని మీద తీసుకున్న ప్రక్రియ అనేది అది డిఫరెంట్ సినారియో.
అంటే
ఎందుకంటే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ లో ఒకటే పేరు మీద ఇద్దరు ముగ్గురు ఉండి జీతాలు ఎత్తుకోవడం, అట్లా ప్రభుత్వం ఆదాయానికి గండి పడుతున్నారు, అట్లా చేయమన్నారు. కానీ వాళ్ళేదో లేపేసి వాళ్ళ ప్లేస్ లో గవర్నమెంట్ ఉద్యోగాలు నిర్మించడం అనేది అది జరగదు. ఎందుకంటే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉద్యోగాలు తీసేస్తే అంత ఈజీగా ఉండదు. వాళ్ళు 2 నుంచి 3 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళు ఉద్యమాలు చేస్తే అది ప్రభుత్వం తలకిందులు అయ్యే అవకాశం ఉంటాయి. సో ఏంటంటే వాళ్ళు తీసుకునే సినారియో వేరు. సో నిరుద్యోగులు ఏంటంటే అందరూ వాళ్ళు తీసేస్తారు, వాళ్ళ ప్లేస్ లో వాళ్ళు పెడతారు అనేది చూసుకుంటారు.
ఓకే.
సో ప్రభుత్వం అనేది వాళ్ళ విధాన చర్యలు డిఫరెంట్ ఉంటాయి, మనం అర్థం చేసుకునే విధాన చర్యలు డిఫరెంట్ ఉంటాయి. అట్లా
అంటే సిలబస్ సంబంధించి అయితే మనకు దాదాపు 90% అయితే సేమ్ ఉండొచ్చు, ఒక 10% వేరే,
ఇంకా అది మనం 90% ఉంటుందా 20% ఉంటుందా అనేది మన ఊహాగానాలే.
అంతేనా?
అది కమిటీ ఎప్పుడైతే ఇస్తారో అది అప్పుడే చూసుకోవాలి, అది ఒకటి చూసుకోవాలి.
ఓకే.
అయితే ఇంకోటి శ్రవణ్, ఇప్పుడు ఎప్పుడు చూసినా నువ్వే నన్ను ప్రశ్నలు అడుగుతున్నావు, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నా.
అడుగు, చెప్పేందుకు ప్రయత్నిస్తా.
సో ఇప్పుడు సరే, ఇటువరకు నేను కాంపిటీషన్ లో ఉన్నా, నేను ప్రిపేర్ అయినా, మీతో అయిపోయింది, ఏదో చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం వచ్చేసి నేను వెళ్ళిపోయినా.
ఓకే.
సో ఇప్పుడు అసలు నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉంది చెప్పు?
నిరుద్యోగుల పరిస్థితి ప్రజెంట్ ఎట్లా ఉందంటే ప్రతి ఒక్కరు ఆర్థికంగా చితికిపోయారు.
ఓకే.
సంవత్సరం కాలం నుంచి 18 నెలల నుంచి hyderabad లో ఈ అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ఈ ఏరియాస్లో హాస్టల్లో ఉండలేక, ఇంటికాంచి మా డబ్బులు రాక, తిని తినక, మనకు లైబ్రరీలో ఇచ్చే మెను తింటూ ఆ ఆకలితోటి అర్ధాకలితోటి గడుపుతున్నారు. చాలా దుర్భరంగా ఉంది ప్రజెంట్ అయితే పరిస్థితి. 18 నెలల్లో మనకి ఏదో ఒక కనీసం నోటిఫికేషన్ వస్తే అది ఆ ప్రాసెస్ వస్తే ఆ ప్రిపరేషన్లో మూడ్లో అయినా వాళ్ళకి ఎటువంటి ఆలోచనలు రాకుండా ఒక సజావుగా వెళ్తుండే. ఈ 18 నెలల్లో మనకి ఏది రాకపోగా ఇంకా మన క్వశ్చన్ మార్క్ ఉంది, ఏమొస్తుందో రేపు అసలు ఈ 2025 మొత్తం ఇట్లనే ఎంటీగా గడిచిపోద్దేమో అన్న ఒక ప్రశ్న ప్రతి ఒక్క నిరుద్యోగుల్లో తలెత్తుంది.
ఓకే. ప్రశ్నార్థకం మిగిలిపోయింది.
అయితే ఇవన్నీ పక్కన పెడితే కనీసం ఒక జీపీఓ నోటిఫికేషన్ వచ్చినా కూడా మేము దానికి ప్రిపేర్ అవుతాము అన్న హోప్లో చాలా మంది ఉండే. అది కూడా ఇప్పుడు ఎటు లేకుండా ఉంది.
ఓకే.
ఎట్లుందంటే ఏమీ చేయలేని పరిస్థితి, అశక్తత స్థితిలో తెలంగాణ నిరుద్యోగి ఉండు.
ఓకే. అయితే
ఇప్పటి నుంచనే కాదు, తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ tgpsc చేసిన నిర్వాహకం వల్ల ప్రశ్నపత్ర లీకేజీ, ప్రతి ఎగ్జామ్ని మళ్ళీ రీకండక్ట్ చేయడం, దానివల్ల విలువైన సమయం కొంతమంది అయితే దాదాపు 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు నిరుద్యోగులు విలువైన సమయాన్ని కోల్పోయారు, పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండిపోయారు.
ఓకే. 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 ఓకే.
ఇట్లాంటి చాలా సోషల్ ఇష్యూస్ కూడా దీనికి లింక్ అయ్యి ఉండిపోయినాయి.
ఓకే. అయితే ఇంకొకటి, అయితే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక 5 ఏళ్ల కింద ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉద్యోగం వచ్చిన వ్యక్తి అయినా ఉద్యోగం రాని వ్యక్తి అయినా ఆల్మోస్ట్ నాలెడ్జ్ సేమ్ ఉంటుంది. ఒక మార్క్ 2 మార్కులు ఉద్యోగం పోతుంది.
అవును.
సో ఉద్యోగం వచ్చిన వాళ్ళు గొప్ప కాదు, ఉద్యోగం రాని వాళ్ళు గొప్ప అన్నట్టు కాదు. సో యాజ్ ఏ నువ్వు నిరుద్యోగిగా, అంటే నువ్వు tgpsc ప్రిపేర్ అయ్యే నిరుద్యోగిగా ఒక కొత్త ఒక ఆస్పిరెంట్ కాంపిటీషన్ వరంలో దిగుదాం అనుకున్నావు అంటే అసలు రావాలంటావా వద్దంటావా? ఒకవేళ వస్తే ఎలాంటి అభిప్రాయం, నీ అభిప్రాయం ఏంది?
అయితే
ఎందుకంటే చాలా మంది డిగ్రీలు అయిపోయి ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం అంటే మొత్తం పబ్లిక్ లో క్రేజ్ ఉంటుంది కాబట్టి ఉద్యోగం కొడదామని వద్దాం అనుకుంటారు. సో వాళ్ళకి నువ్వు ఇచ్చే సూచనలు ఏంది?
అయితే యాస్పిరెంట్ అనేటోడు ఎప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆశావహ దృక్పథంతో ఉండాలి.
ఓకే
ఎప్పుడు ఫస్ట్ నెగిటివ్ థాట్ పోయిందంటే అక్కడనే అతని ఓటమికి ఫస్ట్ స్టెప్ పడిపోద్ది.
okay
First of all positive step తోటే ఉండాలి. ఇప్పుడు కాకపోయినా మనకి ఇంకో సంవత్సరం అయినా వస్తుంది notification.
okay okay
మనకు ఆ నోటిఫికేషన్ ఒకవేళ జాబ్ వచ్చినా రాకపోయినా ఈ సిలబస్ అనేది అతని జీవిత వికాసానికి ఎక్కువ దోహదపడుతుంది.
okay
ఆ జాబ్ రాని రాకపోని, ఇప్పుడు ఒక అకాడమిక్ సిలబస్ వేరు, మనకి కాంపిటేటివ్ సిలబస్ వేరు.
ఓకే అవును. ఓకే
అకాడమిక్ సిలబస్ అక్కడి వరకు అయిపోద్ది, ఆ కాలేజీలోనే అంతవరకు అయిపోద్ది, అది పెద్దగా మనకి జీవిత పాఠాలు ఏం నేర్పదు.
ఓకే
అయితే మనకి ఈ కాంపిటేటివ్ వరల్డ్కి వచ్చేసరికి మనకి డైలీ ప్రతి నిత్య అనుసంధానంతో కూడుకుని ఉంటుంది మనకి ఈ చదువు అనేది.
అవును.
ఇప్పుడు రెవెన్యూ ఆఫీస్ పోవచ్చు ఒక వ్యక్తి, లేకపోతే ఇంకొక న్యూస్ పేపర్లో ఒక బిజినెస్ ఆర్టికల్ గురించి చదవచ్చు, ఎకానమీకి సంబంధించి, లేదా జీడిపి తగ్గుతుందని పెరుగుతుందని, ఇవన్నీ అంశాలు ఎట్లా తెలుస్తాయి మనకి?
ఓకే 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 మన అవును అవును.
అకాడమిక్లో మనకి ఏం తెలియదు. అయితే ఇవన్నీ అంశాలు తేవడం వల్ల అతనికి జీవితంలో నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ ఈజీగా కలుగుతుంది.
ఓకే
అయితే నా ఉద్దేశం ఏంటంటే నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా ఉద్యోగం వస్తుందనే హోప్ తోటి, 100% హోప్ తోటి ముందడుగు వేయాలి అంతే.
ఎస్, చిత్తశుద్ధితో ముందలుకుంటే తన నాన్న నమ్ముకుంటే.
ముందడుగు వేసి అది మనకి వస్తుందన్న హోప్ తోటే ఉండాలి ఎప్పటికైనా.
Yes
ఎప్పుడైతే మనం బ్యాక్ స్టెప్ వేస్తామో అప్పుడే మనం ఓడిపోతాం. అది.
yes okay Shravan, nice. ఓకేనా?
సో ఇది ఫ్రెండ్స్ మనకు తెలంగాణలో ప్రజెంట్ నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు. గ్రూప్ 1 ఇష్యూ దగ్గర నుంచి మనకి లాస్ట్ జీపీఓ ఇష్యూ వరకు పోలీసు ఉద్యోగాలు కావచ్చు, రీసెంట్గా మనకి dsc నోటిఫికేషన్ చాలామంది ఆస్పిరెంట్స్ కళ్ళు ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. 18 నెలల విలువైన సమయం అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి చూద్దాం ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందుకు ఏమన్నా మనకి నోటిఫికేషన్లు వస్తాయో అనేది వేచి చూద్దాం. సెప్టెంబర్ 30కి మనకి హైకోర్టు డెడ్ లైన్ ఇచ్చింది లోకల్ బాడీ ఎలక్షన్స్కి. ఆ లోపు మరి కనీసం ఒక నోటిఫికేషన్ జీపీఓకి సంబంధించి అన్న నోటిఫికేషన్ వస్తే నిరుద్యోగులు అనేటోళ్ళు ఒక ట్రాక్లో పడి వెళ్ళిపోతారు. సో చూద్దాం, ఇది ప్రజెంట్ ఉన్న సినారియో ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you Shravan.